మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇటు వేణుగోపాల్ కానీ, అటు మల్లోల కానీ, ఇతరత్ర కానీ చాలామంది నేతలు కూడా జనజీవన స్రవంతిలోకి అడుగుపెట్టాం. ఈ ప్రజాస్వామ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ భారత రాజ్యాంగం అమల్లో ఉంది అనే కోణంలో ఒక రకమైన ప్రచారమే జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల ఎనభై కాలం నాటి పూర్తి స్థాయిలో ఆనాటి పరిస్థితులను మనం అంచనా వేసినా, ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను అంచనా వేసినా కూడా ఒకటే రకమైన అంశం తెర మీదకి వస్తుంది. నాడు భారత రాజ్యాంగం ఈ భారతదేశంలో ఎక్కడా కూడా అమలులో లేదు అనే అంశం చర్చ మీదకి వచ్చినప్పుడు మరి నేడు ఏమైంది? నేడు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రజాస్వామ్య దేశంగా ఉందా? ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందా? భారత రాజ్యాంగం అమల్లో ఉందా అనే అంశం తారాస్థాయికి చేరిన అంశం కూడా కనబడుతుంది. సో మొత్తానికి మావోయిస్టు పార్టీ నుండి ఎవరైతే లొంగిపోయారో, జనజీవన స్రవంతిలో అడుగుపెట్టారో వాళ్ళకైతే ఘాటైన లేకైతే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు పార్టీ సంధించిన విషయాన్ని అయితే ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి మావోయిస్టు పార్టీలకు సంబంధించి భారీ ఎదురుదెబ్బ అనుకున్న సమయంలో ఒక ప్రధానమైన అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఈ అంశానికి సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. మల్లోజుల ఆసన్న విప్లవ ద్రోహులు అంటూ కూడా చూడొచ్చు. శత్రువులకు ఆయుధాలు అప్పగించడం విద్రోహమే, అది విప్లవకారులను హత్య చేయడంతో సమానం. వారి ముఠాను పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం. విప్లవోద్యమంలో వెనకంజలు ఓటములు తాత్కాలికమే. ఎవరు లొంగిపోయినా శత్రువులకు పార్టీ సరెండర్ కాదు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు సంచలనమైన లేఖ రాసిన అంశానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఒకసారి వీళ్ళిద్దరినీ కూడా చూడండి. మల్లోలు మల్లోజుల ఉన్ను ఆసన్నకు సంబంధించి వీరిద్దరు కూడా ప్రజాస్వామ్యాలకు అంటే జనజీవన స్రవంతిలోకి ప్రజలల్లో జీవించడానికి అడవి బాటను వదిలి ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. ఇది ఏకంగా ఛత్తీస్గఢ్కు సంబంధించి దాదాపు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది మావోయిస్టులకు సంబంధించి అందరూ కూడా దాదాపుగా రెండు టీంలుగా కూడా లొంగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఒకటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర లొంగిపోవడం, మరికొంతమంది ఆ పోలీస్ వ్యవస్థలో చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర లొంగిపోయిన పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే మల్లోజుల ఆసన్న ఇద్దరు కూడా విప్లవ ద్రోహులే అంటూ నిన్న మావోయిస్టు పార్టీకి సంబంధించి ఘాటైన లేఖ రాసింది. ఒకసారి ఆ లేఖను కూడా మనం చదివి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి భారత కమ్యూనిస్టు పార్టీ